రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు కింజరపు అచ్చెన్నాయుడు మాతృమూర్తి కీర్తిశేషులు శ్రీమతి కళావతమ్మ ప్రథమ వర్ధంతిని కోటబొమ్మాళి మండలం నిమ్మాడఘాట్లో గురువారం ఘనంగా నిర్వహించి ఆమెకు నివాళులర్పించారు. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడుతో పాటు ఆయన సోదరులు కోటబొమ్మాళి మాజీ పిఎస్సిఎస్ అధ్యక్షులు Kinjarapu Harivaraprasad, vigilance enforcement OSD Kinjarapu Prabhakar Rao మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి కింజరపు ఎర్రన్నాయుడు సతీమణి శ్రీమతి విజయమ్మ నివాళులర్పించారు. మనవడు కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరపు రామ్మోహన్ నాయుడు కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకొని ఆమెతో తమకున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా కళావతమ్మ స్ఫూర్తి అందుకొని నిమ్మాడ అభివృద్ధికి అలాగే శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి పనిచేస్తామని అన్నారు. కుటుంబాన్ని ఏకతాటిపై నడిపి అన్న ఎర్రన్న మరణం తరువాత కూడా అదేవిధంగా అందరి మధ్య అనుబంధాలను నిలిపి ఒక గొప్ప మనిషిగా నిలిచిన వైనం తమకొక నిత్య స్మరణీయమని అచ్చెన్నాయుడు భావోద్వేగమయ్యారు. అతి సాధారణ కుటుంబం నుంచి అసాధారణ విజయాలు అందుకున్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇవాళ తామంతా అసాధారణ విజయాలు అందుకునేందుకు కారణం తమ మాతృమూర్తి కళావతమ్మ అని అన్నారు. ఇవాళ కింజరపు కుటుంబాన్ని నమ్ముకొని కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయని, వారికి మేలు చేయడం, వారి ఉన్నతికి పాటుపడడం తమ ప్రథమ కర్తవ్యమని వెల్లడించారు. కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఇలా అందరి విజయాలను చూసి అందరి ఉన్నతిలో భాగమయ్యి ఆమె చిరాయు అని కొనియాడారు. తొలుత కింజరపు కుటుంబ సభ్యులు ఆధునీకరణ చేసిన కళావతమ్మ గారి ఘాట్లో పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమానికి కింజరపు కుటుంబ సభ్యులు, కూటమి శ్రేణులు చేరుకొని కళావతమ్మ గారికి నివాళులర్పించారు. కళావతమ్మకి నివాళులర్పించేందుకు జిల్లాలో వివిధ ప్రాంతాల నుండి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు నిమ్మాడ ఘాట్ వద్దకు చేరుకొని నివాళులర్పించారు. కళావతమ్మ గారితో తమకున్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు.